ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. కొంతమంది అడుగుతూ ఉంటారు, గాలి సోకిందని, లేదా ధూళి సోకిందని, లేదా మరేదో పట్టిందని, పిచ్చి పిచ్చిగా అరుస్తున్నాడని, ఏదేదో మాట్లాడుతున్నాడని, స్వప్నంలో ఏదో తనకు తానే కలవరిస్తున్నాడని, భయపడుతున్నాడని చెప్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే మనకు ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త కాయలు, అలాగే ఉమ్మెత్త చెట్టు వేరు మనకి అన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది. ఈ ఉమ్మెత్త చెట్టు యొక్క వేరుని ఒక 2 అంగుళాల పొడవున్నటువంటి వేరు తీసుకొని వచ్చి పసుపు నీటితో శుభ్రంగా కడిగి దానిని ఒక వెండి తావీదు, మీకు ఈ యొక్క వెండి బంగారం షాపులో అమ్ముతారు. ఆ వెండి తావీదులో ఆ యొక్క వేరుని మీరు తెల్ల దారంతో ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం మమ రక్ష రక్ష అంటూ 108 సార్లు ఆ యొక్క మంత్రం పఠిస్తూ తెలుపు రంగు దారాన్ని ఆ యొక్క వేరుకు కట్టి ఆ వేరుతో పాటుగా ఆ యొక్క దారం కట్టినటువంటి వేరుని మీరు ఆ యొక్క వెండి గుళికలో పెట్టి పూర్తిగా బంధించి ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో వారి మెడలో కట్టండి, లేదా భుజానికి కట్టండి, మొలకు కట్టండి. అతి శీఘ్రంగా ఈ యొక్క దారుణమైనటువంటి బాధల నుండి విముక్తి పొందుతారు. ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేసుకోవడం, ఎవరైతే మెడలో ఈ యొక్క రక్ష ధరించారో వారు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రం మాత్రం రోజు 108 మార్లు జపం చేయాలి. ఎప్పుడూ కూడా మరొకసారి గాలి, ధూళి, భయం, బాధ ఇటువంటివి ఏమీ రాకుండా సంపూర్ణంగా రక్షించబడతారు ఈ యొక్క పరిహారం చేత. శుభం.